పరిశుద్ధుడు సర్వశక్తుడా యేసయ్యా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నమ్మదగిన వాడా, నీ కొందనాలు, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రాలు. నీ సన్నిధిలోనైనా మోకరించే భాగ్యము నాకును అందరికీ ఇచ్చిన భాగ్యానికే నీ కొందనాలు నాయన తండ్రి. నీ సన్నిధిలో మొరపెట్టడానికి ఇచ్చిన ఆయుష్ను బట్టి నీ కొందనాలు. నీ సన్నిధిలో నాయన నిలవబెట్టిన దేవానికి స్తోత్రాలు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోలేము నాయన. మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో వేకువ జామున నీ మందిర ఆవరణంలోనైనా అనేక సమస్యల కొరకు, అనేక బాధల కొరకు, అనేక అనారోగ్యాల కొరకు, అనేక ఆర్థిక సమస్యల కొరకు, అనేక అప్పుల సమస్యల కొరకు ప్రార్థించుకుంటున్నాము ప్రభువా. మా సమస్యలన్నిటినీ యేసు నామములో మీరు తీర్చండి, మాకు సహాయముగా ఉండండి. మా సహాయము నీవే యేసయ్యా, నీకు స్తోత్రాలు. నువ్వు కార్యాలు చేసే దేవుడు నాయన, అద్భుతాలు చేసే దేవుడు నాయన తండ్రి, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు తండ్రి ప్రభువా. అనేక మంది కొరకు మేము ప్రార్థిస్తుండగా మీ ఆత్మతో మమ్మల్ని నడిపించండి నాయన. రాని వారిని, వచ్చిన వారిని నాయన తండ్రి, నీకు వ్యతిరేకంగా ఉన్న వారిని, నిన్ను ప్రేమించిన వారిని, నిన్ను అంగీకరించిన వారిని, నిన్ను అంగీకరించలేని వారిని అందరినీ దీవించండి. అందరికీ నీ ఆశీర్వాదం దయచేయండి యేసయ్యా, నీకు వందనాలు. ప్రేమ, శాంతి, సమాధానము కలిగి ఉండే భాగ్యాన్ని అందరికీ దయచేయండి దేవా. మా దేశ నాయకులను, మా దేశ పెద్దలను, ప్రపంచ నాయకులని, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, రక్షించండి, పరలోకానికి వారసులు దయచేయండి. మా ప్రయాణంలో, మా రాకపోకల్లో మీ తోడు నుంచండి. మా బిడ్డలు నాన్న స్కూల్కి, కాలేజీకి వెళ్తుండగా మీ తోడు నుంచండి. మా యొక్క ఇంటి యజమానులు ప్రభా ఉద్యోగానికి, వ్యాపారానికి వెళ్తుండగా మీ తోడును క్షేమం దయచేయండి. నీ కృపలో భద్రపరచండి. మరొక్కసారి అందరినీ దీవించండి, రక్షించండి దేవా. ఆటంకపరుస్తున్న దురాత్మను యేసు నామములో బంధించండి. ఆమేన్.